కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారు పొద్దున్న లేస్తే ఓటు చోరీ అంటారు. పొద్దున్న లేస్తే ఓటు చోరీ గురించి మాట్లాడుతుంటే ఇక దేశం మొత్తం ఏదో ఓటు చోరీ అని అర్థంది, అందుకే ఓడిపోతున్నాం అనే విధంగా వాళ్ళు మాట్లాడతారు. ఇవాళ రాజ్యాంగం పట్టుకొని తిరుగుతారు, బుక్కులు అదే ఉంటుంది, రాజ్యాంగం బుక్కు పట్టుకుంటే తప్ప రాహుల్ గాంధీ గారు కనిపిస్తలేరు. కానీ ఈ తెలంగాణ రాష్ట్రంలో మంచిర్యాల జిల్లా మంచిర్యాల నియోజకవర్గంలో నిన్న ఆఖరి తేదీ 3 డిసెంబర్ ఏదైతే నామినేషన్ వేసిన అభ్యర్థులు విత్డ్రా చేసుకునే దానికి నిన్న మధ్యాహ్నం 3 గంటల వరకు వాళ్ళు చేసుకోవాలి. 3 గంటల వరకు చేసుకోవాలి. నిన్న అక్కడ అధికారులు పోలీసు వాళ్ళు ఏం చేసిండ్రంటే 4 గంటల తర్వాత అక్కడున్న దండపల్లి ఎస్ఐ గారు వెనకటూరు నుంచి తీసుకొచ్చిండ్రు. అక్కడున్న ఆర్ఓ గారు దాన్ని యాక్సెప్ట్ చేసిండ్రు. 4 గంటల తర్వాత 4:20కి ఆ వీడియో కూడా మేము సోషల్ మీడియాలో పెట్టినాం. చాలా క్లియర్గా అక్కడ ఉన్న వాచ్లో 4:20 కనిపిస్తుంది. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసే యువకులు ఒక్క నిమిషం ఒక్క సెకండ్ లేట్ అయితే కూడా గేట్ బంద్ చేసి వాళ్ళకి లోపలికి పంపిస్తలేరు. వాళ్ళ జీవితం మొత్తం ఏడ్చినా, కాళ్ళ మీద పడ్డా, మొత్తుకున్నా ఒక్క నిమిషం లేట్ అయినా వాళ్ళని లోపలికి పంపిస్తలేరు. రూరల్ అంటారు, అంటే టైం అయిపోయింది పంపించమంటారు. ఇక్కడ కూడా విద్యావంతులే, ఆర్ఓలు ఎస్ఐలు చదువుకొని వచ్చిన వాళ్ళే. 4:20కి ఎట్లా? దీనికి సాక్ష్యాలు ఏంటి? ఒకటి వీడియో చూసిండు నిన్న 4:20, అక్కడ టైం కనిపిస్తుంది. రెండోది సాక్షాత్తు ఈ జిల్లా కలెక్టర్ గారే సాక్ష్యము. ఈ జరుగుతున్న తతంగాన్ని, తప్పుని ఎప్పటికప్పుడు మాజీ ఎమ్మెల్యే దివాకర్రావు గారు కలెక్టర్ గారితో మాట్లాడడం, వాట్సాప్లో మెసేజ్ పెట్టడం జరిగింది. ఆ మెసేజ్ సాక్ష్యాలే నేను చెప్తున్నా అలా. సరే, మాట్లాడింది అయితే మేము రికార్డ్ చేయం లేదు, కానీ కలెక్టర్ గారు కూడా మీరు పోయి మాట్లాడిన జరిగిన వాస్తవం అని చెప్తారు. ఇక కలెక్టర్ గారు పెట్టిన మెసేజ్ అయితే ఉంది కదా, స్క్రీన్ షాట్స్ అవి అట్లే ఉన్నాయి కదా. మనం చెప్తే 4 గంటల 38 నిమిషాలకు కలెక్టర్ గారు ఈ స్టెల్లింగ్ అంటే ఆర్ఓ గారు ఏం చెప్తుండ్రంటే 3 గంటల ముందే వచ్చింది, వెరిఫికేషన్ కోసం మళ్ళీ రమ్మన్నాము అంటారు. చరిత్రలో ఎక్కడైనా భారతదేశంలో ఏ ఎలక్షన్ అయినా విత్డ్రా చేసిన వ్యక్తిని గంట తర్వాత రమ్మని వెరిఫై చేస్తారా అని అడుగుతున్నాను నేను. ఎక్కడైనా జరిగిందా ఇప్పటి వరకు? ఇది అడగాలి, ప్రజలందరూ కూడా ఆలోచించాలి, కలెక్టర్ గారు కూడా అడగాలి. అడిగిండ్రు, ఇదే మాట మేము పెట్టినాం, వెరిఫికేషన్ ఫర్ the withdrawal అని క్వశ్చన్ మార్క్ పెట్టి ఇది మీరు ఒక్కసారి ఆలోచించాలని కలెక్టర్ గారికి పెడితే అప్పుడు కలెక్టర్ గారు ఫోన్ చేసి ఏదైతే మాధవి గారు ఏదైతే విత్డ్రా ఫామ్ ఇచ్చారో అది అవుట్ ఆఫ్ అంటే ఆర్ఓ గారు మళ్ళీ కలెక్టర్ గారికి చెప్పింది ఏమని, 4 తర్వాతనే ఇచ్చింది కరెక్ట్, మేము రిజెక్ట్ చేసినాము అని చెప్పింది.
రూల్ ఎట్లుంటే అట్లా మేము యాక్షన్ తీసుకుంటామని కలెక్టర్ గారు మెసేజ్ పెట్టారు. ఎన్ని గంటలకు? 4 గంటల 55 నిమిషాలకు. మేమేదో 4 గంటలకు 5 గంటలకు వెయిట్ చెప్తారు, మా దగ్గర ఉన్న సాక్ష్యమే చెప్తున్నాం. తర్వాత మళ్ళా కాంగ్రెస్ వాళ్ళంతా స్టేటస్లు పెట్టిండ్రు, ఏకగ్రీవం ఏకగ్రీవం అని చెప్పేసి. ఇక్కడ చూసి అక్కడున్న మా నాయకులందరూ కూడా అయిపోయిందన్న, ప్రజాస్వామ్యం అంటే కూని అయిపోయింది, ఇంత అన్యాయం ఉంటుందా, ఈ విధంగా ఉంటుందా, 4:30కు పోతే వాళ్ళని ఎట్లా యాక్సెప్ట్ చేస్తారంటే మళ్ళా కలెక్టర్ గారికి సార్ ఈ విధంగా డిక్లేర్ చేసిండట, ఇది నిజమా అబద్ధమా, మీరే కాపాడాలి ఈ ప్రజాస్వామ్యాన్ని, ఈ ఎన్నికల వ్యవస్థను పెడితే తిరిగి 7 గంటల 38 నిమిషాలు గారు కలెక్టర్ గారు పెట్టిన మెసేజ్ ఉంది. ఎవరు చెప్పిండ్రు మీకు? కాంటెస్టెడ్ క్యాండిడేట్ లిస్ట్ మేము డిస్ప్లే చేస్తామని పెట్టిండ్రు కలెక్టర్ గారు 7 గంటల 38 నిమిషాలకు. సాక్షాత్ కలెక్టర్ గారికే ఆర్ఓ గారు ఏదైతే సమాచారం ఇచ్చిన సంభాషణమో మాకు జరిగిన సంభాషణ మీకు చెప్తున్నా. అంటే కలెక్టర్ గారు 7 గంటల 38 నిమిషాలకు ఎవరు చెప్పిర్రు మీకు డిక్లేర్ చేసిండ్రని? కాంటెస్ట్ చేస్తున్న క్యాండిడేట్ లిస్టు గుర్తులు మేము డిస్ప్లే చేస్తామని కలెక్టర్ గారు 7 గంటల 35 నిమిషాలు చెప్తే 8:30కు వాళ్ళు డిక్లేర్ చేస్తారు. వాళ్ళు డిక్లేర్ చేసేస్తారు. ఇక 9 గంటలకు, 8:30, 9 గంటలకు వాళ్ళు డిక్లేర్ చేసేస్తారు ఏది ఏకగ్రీవం అని. అప్పుడు కలెక్టర్ గారు అంటారు, ఆర్ఓ ఏదైతే నిర్ణయం తీసుకున్నా అది ఫైనల్, ఆ నిర్ణయం తప్పైనా ఒప్పైనా ఆ నిర్ణయం నేను చేంజ్ చేయలేను, కానీ తప్పు నిర్ణయం తీసుకున్న దానికి నేనే సాక్ష్యం కాబట్టి మీరు కంప్లైంట్ ఇవ్వండి, నేను యాక్షన్ తీసుకుంటాను, ఎలక్షన్ కమిషన్ పంపిస్తాను. ఒకరోజు ఆడే క్రికెట్లో ఎంపైర్ తప్పు చేస్తే రివ్యూ చేసుకోవచ్చు, థర్డ్ ఎంపైర్ చూస్తాడు. కానీ ఈ ప్రజాస్వామ్య దేశంలో ఆర్ఓ తప్పు చేసిందని తెలిసినా, ఆర్ఓ తప్పు చేసిందని తెలిసినా ఆ నిర్ణయాన్ని నేను మార్చలేను అనే పద్ధతి ఉన్నది. ఇయ్యే మీరు అందరూ ఆలోచించుకోవాలి. ఇక మేము చెప్తున్నాం, ఈ వ్యవస్థకు ప్రజలు ఎందుకు ఓటేయాలి, మేము ఎందుకు కాంటెస్ట్ చేయాలి? రేపు కౌంటింగ్లా 100 ఓట్లు అటు ఇటు చేసి కాంగ్రెస్ వాళ్ళందరినీ గెలుపని ప్రకటించి గెలిచినైనా అసలైన మా బీఆర్ఎస్ నాయకులు ఓటమని ప్రకటిస్తే వాళ్ళు తీసుకున్న నిర్ణయము మేము మార్చలేము, కావాలంటే మీరు ఫిర్యాదు చేయండి, మేము ఫిర్యాదు చేస్తాము, మేము వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటామంటే ఎట్లా? మేము డిమాండ్ చేస్తున్నాం, ప్రతి కౌంటింగ్ కేంద్రంలో సీసీటీవీ పెట్టాలి. ఎక్కడన్నా క్యాండిడేట్ ఆబ్జెక్షన్ రేజ్ చేస్తే దాన్ని విలేకరుల సమక్షంలో పిలిచి రీకౌంటింగ్ చేయాలి. జరిగిన నష్టం జరిగింది, కానీ రేపు మళ్ళీ ఇదే గురువారం రోజు కౌంటింగ్ జరుగుతుంది. మరి అధికారులు తీర్మానం చేస్తే టైం కనిపించినా, 4 గంటల 20 నిమిషాలని తెలిసినా, తప్పు చేసినా తెలిసినా కలెక్టర్ కూడా ఏం చర్య తీసుకోలేకపోతారు. రేపు కౌంటింగ్ చేసేటప్పుడు అధికారులు ప్రజాస్వామ్యాన్ని కూని చేసి ఎమ్మెల్యే గారికి వత్తాసు పలుకుతూ ఓట్లను కూడా తీర్మానం చేసి కాంగ్రెస్ వాళ్ళే గెలిచిందని ప్రకటిస్తే దానికి బాధ్యత ఎవరు కలెక్టర్ గారు? మీరు సమాధానం చెప్పాలి. అంటే ప్రజలు ఓటేసి ఒకరిని ఎన్నుకుంటే అధికారులు వాళ్ళ ఇష్టానుసారం వేరే వాళ్ళని ప్రకటిస్తే నిర్ణయం మేము మార్చలేము అని అంటే ఇక వ్యవస్థ ఎందుకు, ఎలక్షన్లు ఎందుకు పెట్టిండ్రు అని అడుగుతున్నారు. ప్రజలందరూ కూడా అడుగుతుండ్రు. వేలాది లక్షలాది మంది ఓటు చెల్లుబాటు కాదు. కలెక్టర్ కుర్చీలో కూర్చున్న మీకు అధికారం లేదు. అక్కడ కూర్చున్న అధికారి నేను మొత్తం చేంజ్ చేస్తా, నా ఇష్టం ఉన్న ప్రకారం నాకు వస్తే ఫోను, వాళ్ళకు నేను వత్తాసు పలుకుతా అంటే వ్యవస్థ ఎటు పోతుంది? చదువుకున్న చదువుకు తీసుకున్న జీతానికి ఏమైనా అర్థం ఉందా అని అడుగుతా. ప్రజలు నవ్వుకుంటుర్రు, అసహ్యపడతారు, అసలు ఎందుకు ఓటేయాలని అంటుర్రు. ఈ విధమైన ఇది జరగలే ఎక్కడ. ఇంకా దారుణం, నిన్న నామినేషన్ విత్డ్రావల్ అప్పుడు ఎంత ఇబ్బంది అంటే నామినేషన్ వేసిన వ్యక్తి భయానికి ఎక్కడో పోయిండు, స్విచ్ ఆఫ్ చేసుకొని పోయిండు, ఎక్కడో స్విచ్ ఆఫ్ చేసుకొని వెళ్ళిపోయిండు. ఇక నామినేషన్లో ఎవరన్నా అధికారి వాళ్ళ కుటుంబం నామినేషన్ వేసిన వ్యక్తికి ఎవరన్నా గవర్నమెంట్ జాబ్ ఉన్నా వాళ్ళ చుట్టాలు ఉన్నా వాళ్ళని బెదిరిస్తే వాళ్ళు వచ్చి వీళ్ళని బెదిరించారు, మీ దండం పెడితే మీరు విత్డ్రా కానీ మా ఉద్యోగం పోతుంది, మమ్మల్ని ఇబ్బంది పెడతారని. అంటే చుట్టాలు ఉద్యోగస్తులు ఉన్నా, కుటుంబ సభ్యులు ఉద్యోగస్తులు ఉన్నా ఈ మంచిర్యాల నియోజకవర్గంలో వాళ్ళ పోటీ చేసే హక్కే లేదు ప్రతిపక్ష పార్టీల నుంచి. అంటే ఇంత అన్యాయమా? ఇదేనా వ్యవస్థ? ఎస్ఐ గారు వెనక డోర్ నుంచి తీసుకొస్తాడా? నేను ఇవాళ కోరుతున్నా, చాలా డీటెయిల్గా చెప్పినాం. నిన్న మా లీగల్ సెల్ కూడా పంపించడం జరిగింది. ఇవాళ వచ్చిన పేపర్ కథనాలు కూడా మేము తీసుకుంటాం, కోర్టుకు కూడా పోతాం, వదిలిపెట్టాం. అన్ని సాక్ష్యాలు ఉన్నాయి. కలెక్టర్ గారికి, మాజీ ఎమ్మెల్యే దివాకర్ రావు గారికి జరిగిన వాట్సాప్ సంభాషణ ఉన్నది, మా దగ్గర వీడియో ఉన్నది. ఇంకోటి కూడా అడుగుతాం మేము, ఆ అధికారుల ఫోన్ రికార్డ్స్ కూడా అడుగుతాం. ఏ టైంకి ఎందుకు ఫోన్ చేయాల్సి వచ్చింది వాళ్ళకు? 4 గంటలకు, 4:20కి, 5 గంటలకు, 6 గంటలకు, 7 గంటలకు, 8 గంటలకు పదే పదే వాళ్ళకు ఎందుకు ఒత్తిడి చేయవలసి వచ్చింది ఎమ్మెల్యే గారు? ఎందుకు వాళ్ళని భయభ్రాంతులు చేసిండ్రు? ఇంకా రికార్డు కూడా చేసిండ్రు అంటే అసలు ఉంటుంది కథ. కాల్ టైం వస్తుంది కదా, ఎందుకు ఫోన్ చేయాల్సి వచ్చింది? 3 తర్వాత 4 గంటలకు విత్డ్రాల్ అవుతుందా? ఇంత అన్యాయం ఉంటుందా? ఈ విధంగా వరకు ఈ ఎలక్షన్ వచ్చే వరకు పోలీసు వాళ్ళు అయితే వాళ్ళే క్యాండిడేట్లకి ఫీల్ అవుతారు పోలీసు వాళ్ళు. ఇక్కడ కనుక అది విత్డ్రా కాకపోయి ఏకగ్రీవ కాకపోతే నా ఎస్ఐ పోస్ట్ పోతుంది కావచ్చు, నేను రేపు తెల్లారి వేరే కాడికి పోవాలన్న భయంలో ఉన్నారు వాళ్ళు. ఆ భక్తి ఏందో, ఆ గురు భక్తి మాకు అర్థమైతలేదు. మేము పోలీసు వాళ్ళని కోరుతున్నాం, దయచేసి ఆ ప్రచారమైన కాంగ్రెస్ వాళ్ళని చేసుకొని ఇవ్వండి, దయచేసి మీరు ప్రచారం చేయకండి, ప్రజలు నవ్వుతారు. ఆర్ఓలను కోరుతున్నాం, ప్రజలు ఎవరిని ఓటేస్తే వాళ్ళని గెలిచినట్టు డిక్లేర్ చేయండి. ప్రజలు ఒకరికి ఓటేస్తే మీకు అధికారం చేతిలో ఉందని చెప్పి వేరే వాళ్ళని డిక్లేర్ చేయకండి. పోలీసు వారు పూర్తిగా ప్రయత్నం చేస్తారు కావచ్చు, ఇల్లు ఇల్లుకు వాళ్ళే తిరుగుతారు కావచ్చు రేపు ఓటేయమని, ఓటేయకపోతే మా జాబ్లు ఉన్నాయంటారు కావచ్చు.
ఒకవేళ వాళ్ళు కనుక తప్పితే గుండాలు పెడతారు చూసిన ఇక్కడ అండతో ప్రతిపక్ష పార్టీలు నామినేషన్ వేసినాయి. వేస్తే వాళ్ళు అన్నది ఎక్కడ అబద్ధమవుతుందో అని ఏకగ్రీవం ఈ విధంగా చేసే ప్రయత్నం చేస్తాను. నేను చెప్తున్నా, మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ఖచ్చితంగా నిన్న జరిగిన దాని మీద మీడియా మిత్రులందరినీ కూడా కోరుతున్నా, ఇది ఏదైతే జరిగిందో వాస్తవాలను మీరు అందరు కూడా చూపించాలి. ఖచ్చితంగా న్యాయస్థానాన్ని మేము కోరుకుంటాం, అపీల్ చేస్తాం. ఈ జరిగిన అన్యాయాన్ని ఖచ్చితంగా ప్రతి అధికారి భవిష్యత్తులో ఎక్కడ కూడా ఎలాంటి తప్పు చేయకుండా న్యాయస్థానం సరైన తీర్పు ఇవ్వాలని కూడా ఆధారాలతో పాటు సాక్ష్యాలతో పాటు మేము పోతాం. రేపు జరగబోయే కౌంటింగ్ గురువారం రోజు సీసీటీవీ ఫుటేజ్లు పెట్టాలి. కాంటాక్ట్ చేసిన ఏ వ్యక్తి అయినా కౌంటింగ్ హాల్లో తప్పు జరిగింది, అధికారి కింది మీద చేసిందంటే అది రీకౌంటింగ్ చేయాలి. దానికి మీడియా కానీ ఉన్నతాధికారులు కూడా ప్రత్యక్షంగా అక్కడ ఉండాలని కోరుకుంటున్నా. దయచేసి అధికారులు దీన్ని అడ్డుకోవాలి, మీడియా మిత్రులు సహకరించాలి, ప్రజలందరూ కూడా గమనించి BRS పార్టీ పోటీలున్న సర్పంచ్లకు, వార్డు సభ్యులకు అందరు కూడా ఓటేసి మిమ్మల్ని మీరు కాపాడుకొని ప్రజాస్వామ్యాన్ని కాపాడి, ఎందుకంటే చూస్తున్నారు గత 2 సంవత్సరాలుగా గుండాయిజం, రౌడీయిజం, బెదిరింపులు, భయపెట్టించుడు. నేను చెప్పింది అబద్ధమైతే కాంటాక్ట్ చేసిన క్యాండిడేట్ దగ్గరికి పోతే తెలుస్తుంది కదా ఎంతమంది స్విచ్ ఆఫ్ చేసిండ్రు ఫోన్లని, ఎందుకు స్విచ్ ఆఫ్ చేయాలి, ఎంతమంది విత్డ్రా అయిన నాయకులు ఖచ్చితంగా గెలిచే క్యాండిడేట్ విత్డ్రా అయిండు, ఎక్కడైనా అవుతాడా? పోటీ చేసిండు, ఖచ్చితంగా గెలిచే క్యాండిడేట్ విత్డ్రా అయిండు. విత్డ్రా అయిందంటే అర్థం ఏంటిది? బెదిరించిండు. బెదిరించి విత్డ్రా చేస్తారు ఎక్కడన్నా? అంటే గవర్నమెంట్ జాబ్ ఉంటే ఇక వాళ్ళ నాన్ననో వాళ్ళ అమ్మనో ఎవరు కూడా చేయొద్దా?
కరెక్ట్గా వెళ్ళి.
సో దయచేసి అందరినీ మీడియా మిత్రులు కోరుతున్నా, ప్రజలందరినీ కోరుతున్నా, ఈ యొక్క అక్రమం అన్యాయాన్ని అడ్డుకోవాలంటే మీరు కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పాలి. వాళ్ళు ఢిల్లీలో మాట్లాడేది ఒకటి, గల్లీలో చేసేది ఒకటి, ఇంత దౌర్జన్యంగా చేస్తున్న దాన్ని అడ్డుకోవాలి. దయచేసి అందరు కూడా ప్రజలు మళ్ళా కేసీఆర్, BRS పార్టీ, దివాకర్ గారి నాయకత్వాన్ని ఈ మంచిర్యాల నియోజకవర్గంలో బలపరచాలి, కాంగ్రెస్ పార్టీని ఓడగొట్టాలి. వాళ్ళ అహంకారాన్ని, వారి గుండాయిజానికి, రౌడీయిజానికి సమాధానం చెప్పాలని మీ అందరిని కోరుకుంటూ ఈ సమావేశం వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున మరొకసారి ధన్యవాదాలు.